క్షణం ముందు రామ్ అనే పేరు పలికితే ఏం జరుగుతుందో మీకు తెలుసా? చాలా ఏళ్ల క్రితం ఒక క్రూరుడు ఉండేవాడు. వాడు చాలా చెడ్డ మనిషి, అలాగే ఎన్నో పాపాలు చేసేవాడు. చివరికి అతని మరణ సమయం దగ్గరికి వచ్చింది. మరణించే సమయంలో అతని కొడుకుతో రామా నన్ను కాపాడు అని పిలిచాడు. అలా పిలిచి మరణించాడు. వెంటనే యమభటులు యముడి దగ్గరికి తీసుకుని రాగా యముడు పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా, మీరు మీ జీవితంలో ఒకసారి రాముడి పేరు ఎత్తారు, మీకు నరకములో స్థానం లేదు, మీకు వేరే చోట స్థానం ఉంటుంది అని బ్రహ్మకి తెలుసు అని బ్రహ్మ దగ్గరికి ఆ పాపి కాలు కింద పెట్టకుండా యముడు తన చేతులతో తీసుకుని వెళతాడు. బ్రహ్మ అతనిని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి నమస్కరిస్తాడు. నాకు కూడా నీకు స్థానం ఎక్కడ ఉంటుందో తెలియదు, కానీ ఎప్పుడు రామనామాన్ని జపించే శివుడికి తెలుసు అని బ్రహ్మ చేతులతో ఎత్తుకుని వెళతాడు. శివుడు వాళ్ళ రాకని చూసి అందరికీ నమస్కరించి నాకు కూడా తెలియదు, అందరూ విష్ణువు దగ్గరికి వెళతారు. ఆ పాపి, నేను మరణించే ముందు రామనామాన్ని స్మరించాను, నాకు ఏం లాభం లభిస్తుంది అని అనగా విష్ణువు